హాయ్ అండి, welcome to Swapnasetty vlog. నేను మీ స్వప్న. ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీ వచ్చేసి dondakaya pachadi ఎలా తయారు చేసుకుందో చూసేద్దామండి. ఈ dondakaya pachadi మామూలు సాంబారు సైడ్ డిష్గా కూడా తినొచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ ఇది, చాలామంది కూడా తెలిసే ఉంటుందండి. అయితే ఇది మా అక్క చెప్పిందనమాట, ఈ చట్నీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అని. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసిన దొండకాయలని, అలా ఒక టమోటాని, అలానే ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, అలానే కొంచెం మిరపకాయలు, కొంచెం ఒక టమాటా అలా వేసి కొంచెం బాగా వేడెక్కాలండి. ఇది మగ్గనిచ్చాలండి కొంచెం సేపు. ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఇది తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్, అలానే కొంచెం పసుపు వేసుకొని ఇలా కలదిప్పుకుంటూ ఉండాలండి. మనం ఏ కర్రీకైనా తొందరగా వేసినప్పుడు ఇలా మనకి వెంటనే అయిపోవాలి, మగ్గనివ్వాలి అనుకున్నప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసి కొంచెం సేపు మూత పెట్టుకోండి. అదనేది మనకి తొందరగా మగ్గిపోతుంది, త్వరగా అయిపోతుంది ఈ చట్నీ చేయడం కూడా. అలానే మనం ఈ చట్నీతో కూడా తినొచ్చండి చాలా బాగా. ఈ సాంబార్ చేసిన తర్వాత సైడ్ డిష్గా కూడా ఇది చట్నీ అనేది చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలామంది అయితే dondakaya pachadi చేయడానికి ఏముందిలే అనుకుంటారు, కానీ ఇది ఒక్కసారి తిని టేస్ట్ చూస్తే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా నేను పసుపు కొంచెం ఉప్పు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టుకున్నానండి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత తీసేసి మనకి కావాల్సిన కొంచెం అనేది ఆనియను, అలానే ఆనియన్ వేసి కొంచెం అనేది చింతపండు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ చింతపండు, ఆనియన్, అలానే చిన్నుల్లిపాయలు, కొంచెం మనం ముందుగా వేసుకున్న సాల్ట్ సరిపోతుంది అనుకుంటే తగినంత సాల్ట్ వేసుకోండి. 2 అల్లం ముక్కలు వేసుకుంటే చాలా tasty ఉంటుంది. అలానే మనకి కొంచెం స్పైసీగా కూడా చాలా బాగుంటుందండి. ఇది సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు సాంబార్ చేసి ఇది చేశాను అనమాట. మేము ఎక్కువగా ఇంట్లో సాంబార్ చేసుకుంటూ ఉంటాం కదండి, అందుకని చెప్పేసి ఈ దొండకాయ పికిల్ పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేగిన తర్వాత మూత తీసి కొంచెం మన దగ్గర కొత్తిమీర వేసుకొని ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది కొంచెం సేపు పక్కనే పెట్టుకోండి. ఇదంతా ఆరిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో మనం ఇప్పుడు అంతా వేపుకున్నది వేడి బాగా మగ్గనిచ్చిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అంతా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం అనేది కొంచెం బరకగా వేసుకోండి మిక్సీ, లేదంటే మన దగ్గర రోలు ఉన్నా పర్వాలేదు. మేము బెంగళూరులో ఉంటున్నాం కదండి, అందుకని చెప్పి మాకు రోలు అనేది అవైలబుల్గా లేదు, తీసుకొచ్చుకోవాలి. అలానే ఇప్పుడు నేను మిక్సీ అంతా గ్రైండ్ చేసుకొని ఇలా పెట్టేసుకున్నానండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం కచ్చపచ్చగానే ఉంది, బాగుందండి టేస్ట్ కూడా, సాల్ట్ సరిపోయింది. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకున్న తర్వాత మీకు ఇష్టం ఉంటే పోపు దినుసులు వేసుకోండి. ఎందుకంటే మేమైతే ఎక్కువగా పోపు దినుసులు వేసుకుని చేసుకుంటామండి. ఇష్టం లేని వాళ్ళు అయితే మనం ముందుగా ఆయిల్లో వేగించాం కదండి, ఇంక సరిపోతుంది.
ఓకేనా?
నేనైతే
నేనైతే ఏ పికిల్కైనా ఇట్లా మామూలు పోపు దినుసులు పెట్టుకుంటానండి అని చెప్పేసి ఇప్పుడు మిక్సీ వేసిందని పక్కన పెట్టుకొని ఒక చిన్న బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత పోపు దినుసులు వేసుకొని కొంచెం ఆనియన్స్ కట్ చేసుకుని స్లైసెస్ వేసుకొని 2 ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. అలానే మన పచ్చడిని మిక్సీ పట్టుకుని ఇలా బౌల్లో వేసుకొని తాలింపు పెట్టుకున్నాను. అంటే చాలా సింపుల్, చాలా బాగుంటుంది. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.